Bill Gates on AI. ఎంత AI విప్లవం వచ్చినా ఈ మూడు జాబ్స్కి ఢోకా లేదు పోండి. బిల్ గేట్స్ ఎనాలిసిస్. ఇప్పుడు AI విప్లవం నడుస్తోంది. ఎక్కడ చూసినా ఇదే ముచ్చట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా ఉద్యోగుల్లో భయాందోళనలు పెరిగిపోతున్నాయి. ఎక్కడ తమ ఉద్యోగాలు ఊడిపోతాయోనని బెంగ పెట్టుకుంటున్నారు. ఆ ఫీల్డ్ ఈ ఫీల్డ్ అని కాదు, దాదాపు అన్ని సెక్టార్స్లో ఇదే భయం. ఉద్యోగ భద్రత ఆందోళనకు గురి చేస్తున్న అంశం. ఏఐ టెక్నాలజీ ఎప్పుడు ఎవరి ఉద్యోగాలకు ఎసరు పెడుతుందో అని కంగారు పడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ గుడ్ న్యూస్ చెప్పారు. ఎంత AI విప్లవం వచ్చినా ఈ మూడు జాబ్స్కి ఢోకా లేదు పొండి అంటున్నారు ఆయన. ఇంతకీ బిల్ గేట్స్ చెబుతున్న ఆ మూడు ఉద్యోగాలేంటి? AI విప్లవాన్ని తట్టుకోగలదని భావిస్తున్న ఆ మూడు కెరీర్లు ఏవి? ఆ వివరాల్లోకి వెళ్తే, సాఫ్ట్వేర్ డెవలపర్స్, AI ఇంజనీర్లు. ఏఐకి కోడ్ని రూపొందించే సామర్థ్యం ఉన్నప్పటికీ మానవ ప్రోగ్రామర్లు అత్యంత కీలకం. AI సిస్టంలకు స్థిరమైన అప్డేట్లు, ఎర్రర్ దిద్దుబాటు, పర్యవేక్షణ అవసరం. డెవలపర్లు AI సామర్థ్యాలను మెరుగుపరచడంలో, దాని అప్లికేషన్లు సురక్షితంగా, విశ్వసనీయంగా ఉండేలా చేయడంలో కీలక పాత్ర పోషిస్తారు. భర్తీ చేయడానికి బదులుగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మరింత అధునాతన సాంకేతికతలను రూపొందించడానికి ఏఐతో సహకరిస్తారు. ఎనర్జీ సెక్టార్ ప్రొఫెషనల్స్. పునరుత్పాదక శక్తి, అణుశక్తి, శిలాజ ఇంధనాల నిర్వహణలో AI ఇంకా నైపుణ్యం సాధించలేదు. ఇంజనీర్లు, శాస్త్రవేత్తలు, పరిశ్రమ నిపుణులు క్లిష్టమైన కార్యకలాపాలను పర్యవేక్షించడం, భద్రతను నిర్ధారించడం, ఇంధన రంగంలో ఆవిష్కరణలను నడపడం అవసరం. శక్తి ఉత్పత్తికి సంబంధించిన సంక్లిష్టత, నియంత్రణ సవాళ్లు సమీప భవిష్యత్తులో పూర్తి ఆటోమేషన్కి అవకాశం లేకుండా చేస్తాయి. జీవశాస్త్రవేత్తలు, లైఫ్ సైన్సెస్ నిపుణులు. జీవశాస్త్ర రంగంలో మానవ ప్రమేయం అవసరమయ్యే క్లిష్టమైన పరిశోధన, నైతిక పరిగణనలు ఉంటాయి. AI పరిశోధనను మెరుగుపరచగలిగినప్పటికీ శాస్త్రీయ ఆవిష్కరణలకు మార్గనిర్దేశనం చేయడానికి, ప్రయోగాలు చేయడానికి, జీవ నైతిక సమస్యలను పరిష్కరించడానికి మానవ నిపుణులు ఇంకా అవసరమని గేట్స్ సూచిస్తున్నారు. కాగా ఈ రంగంలో నిధులు, ఉద్యోగ లభ్యత లాంటి సవాళ్లు ఉంటాయన్నారు. ఓవరాల్గా చూసుకుంటే AI ప్రభావం అనిశ్చితంగా ఉందన్నారు గేట్స్. అయితే కొత్త సాంకేతికత పరిజ్ఞానానికి అనుగుణంగా మారడం చాలా అవసరమని ఆయన అంగీకరించారు. ఏది ఏమైనా ఉద్యోగాలు సాధించాలంటే కార్మికులు కొత్త నైపుణ్యాలను కలిగి ఉండాల్సిందేనని తేల్చి చెప్పారు బిల్ గేట్స్.